పద్దెనిమిదవ కీర్తన ఆరవ వచనం. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని. శ్రమ వచ్చినప్పుడు నేను దేవునికి ప్రార్థించాను లేదా మొరపెట్టాను. కాబట్టి ఆ శ్రమ నన్ను దేవుని దగ్గరికి తీసుకొచ్చింది. చాలాసార్లు మనము శ్రమలు అంటేనే మనకు వద్దు అనుకుంటాం. శ్రమలు మనకు రాకుండా ఉండాలి. చాలామంది మన ప్రార్థన ఏంటంటే, మనము అయ్యా నాకు ఏ కష్టం వద్దు, ఏ బాధ వద్దు, ఏ రోగం వద్దు, ఏ సమస్య వద్దు, తర్వాత ఏమొద్దు, మరి ఏం కావాలా? రోజు మటన్ బిర్యానీ, రోజు చికెన్ బిర్యానీ, పట్టు చీరలు, గోల్డ్, ప్రాపర్టీసు, అంత అంత సంత అంత సుఖ సౌఖ్యాలు సుఖ సౌఖ్యాలుగానే ఉండాలి. అయితే విషయం ఏంటంటే, అలాంటి జీవితము దేవుణ్ణి ఎరగలేరు, దేవుణ్ణి దగ్గరికి రాలేరు, దేవుణ్ణి తెలుసుకోలేరు. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని. చూడండి, దావీదు దేవుని తెలుసుకున్నంత బైబిల్లో, ముఖ్యంగా పాత నిబంధనలో బహు తక్కువ మంది దేవుని తెలుసుకోగలిగారు. కారణం ఏమిటంటే, దావీదు బహుభయంకరమైన శ్రమలు అనుభవించాడు. బహుభయంకరమైన శ్రమలు. ఆయన అభిషేకం పొందుకున్న తర్వాత, రాజుకు అభిషేకించిన తర్వాత ఇంచుమించు ఎనిమిది సంవత్సరాలు నిష్కారణంగా తరమబడ్డాడు, తరమబడ్డాడు, తరమబడ్డాడు. ఎనిమిది సంవత్సరాలు అనేక శ్రమలు, ఇంట్లో శ్రమలు, భార్యతో శ్రమ, ఆ విధంగా రాజుతో శ్రమ, అన్నదమ్ములతో శ్రమ, సో ఆ విధంగా అన్ని రకాల శ్రమలు అనుభవించాడు. ఎప్పుడైతే ఈ శ్రమలు అనుభవించాడో ఆ శ్రమల్లో దేవునికి దగ్గరయ్యాడో, దేవుని బాగా తెలుసుకున్నాడు. సోదరుడ సహోదరి, కీర్తనకారుడు అంటున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని. కాబట్టి మనం ఏమిటంటే శ్రమలు వద్దు అనకూడదు. భక్తసింగ్ గారు అన్నారు, శ్రమలు లేని క్రైస్తవుడు అసలు క్రైస్తవుడే కాదన్నాడు. అంటే దేవుని ఎరగడు అనమాట, దేవుని ఎరగడు. కాబట్టి శ్రమల్లోనే మనము దేవుని దగ్గరికి వెళ్ళగలుగుతాం. వెళ్ళి నేను మొరపెట్టాను. చూడండి, ముప్పై నాలుగు కీర్తన పదిహేనవ వచనం చదవండి. కీర్తన ముప్పై నాలుగు పదిహేనవ వచనం.
యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి.
అది ఆయన మన మన మీద దృష్టి ఉంచేవాడు, లేదా మన ప్రార్థన వైపు ఆయన చెవులు ఒగ్గేవాడు. అంటే మన మన వైపు అనగా మన ప్రార్థన వైపు లేదా మొర వైపు ఆయన దృష్టి ఉంచుతాడు. నూట ఇరవైవ కీర్తన మొదటి వచనం. కీర్తన నూట ఇరవై మొదటి వచనం.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితే
నా శ్రమలో నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని.
ఆయన నాకు ఉత్తరమిచ్చెను.
హల్లెలూయా. ఆయన నాకు ఉత్తరం ఇచ్చాను. నేను మొరపెట్టాను, నాకు ఉత్తరం ఇచ్చాను అనుకుని నేను చెప్తాను, దేవుణ్ణి అనుభవపూర్వకంగా ఎరగడమే ఈ భూమి మీద అత్యున్నతమైన భాగ్యం. దేవుణ్ణి అనుభవపూర్వకంగా ఎరగడం. కాబట్టి మనము మన వ్యక్తిగత జీవితంలో, మన కుటుంబ జీవితంలో, మన సంఘ జీవితంలో దేవుని ఎరిగి ఉండడం.
కాబట్టి దేవుడు అదే కోరుచున్నాడు. కాబట్టి కీర్తనకారుడు అంటున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరమిచ్చెను. కాబట్టి శ్రమలో దేవుని దగ్గర చేసినాయి, దేవుని ఎరిగేటట్టు చేసినాయి, దేవుని జవాబును చూచేటట్టు చేసినాయి నా ప్రార్థన ఆలకించినందుకు. కాబట్టి ప్రభుని స్తుతించి ప్రభుని ఆరాధిస్తాం మన ప్రార్థన ఆలకించినందుకు. ఇది వ్యక్తిగతంగా అంటే వ్యక్తిగతంగా అంటే నీవు ప్రార్థన చేస్తావు, నీవు అనుభవించినావు. ఎట్లా? నీవు ప్రార్థించావు, నీకు జవాబు పొందుకున్నావు, కాబట్టి నువ్వు ప్రభుని స్తుతిస్తావు, నువ్వు అనుభవించావు కాబట్టి.